జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న నక్షత్రాల వారి యొక్క లక్షణాలు, వారికి చెప్పబడిన వృక్షము, వారికి చెప్పబడిన శత్రు వృక్షము మరియు వారికి ఉంగరము అంటే ఏ రత్నాన్ని ధరించాలి, ఏ స్త్రీని ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవాలి, ఏ దేవతను ఆరాధించాలి అన్న దాని గురించి మనం చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మీనరాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. గంభీర చేష్టిత శూర పటువాఖ్యో నరోత్తమ కోపానుకృపణో జ్ఞాని గుణశ్రేష్ఠ కులప్రియ నుపాసేవి శీఘ్రగామి గంధర్వ కుశల శుభ మీనరాశో సముత్పన్నో జాయతే బంధువత్సల అని మానసాగరి అనే గ్రంథంలో మీనరాశి వారి యొక్క లక్షణాలు చెప్పబడింది. అయితే మీనరాశిలో జన్మించిన వారు గంభీరంగా ప్రవర్తిస్తారు, బలవంతులు, చతురతో కొంచెం తెలివిగా మాట్లాడతారు, మనుషులలో చాలా శ్రేష్ఠులు, క్రోధము, లోభత్వము శ్రేష్ఠ గుణాలు, తమ కులమందు ప్రీతి, ప్రభు సేవ చేస్తారు, వేగంగా తిరిగే గుణంగా ఉంటుంది, గాన విద్యలో శ్రేష్టత్వం కలిగి ఉంటారు, శుభకార్యాలు చేయడం, బంధువులంటే ప్రీతి కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాల గురించి పరిశీలిస్తే ఈ రాశి జలతత్వ రాశి మరియు ఉభయ రాశిగా చెప్పబడింది. రెండు చేపలు ఈ రాశి గుర్తుగా చెప్పబడింది. ఈ లగ్నంలో పుట్టిన వారు కొంచెం పొట్టిగా మెరుస్తున్న కళ్ళు, దట్టమైన కనుబొమ్మలు, చేతులు కాళ్ళు పెద్దవిగా కనిపిస్తాయి. పెద్ద పెద్ద పెదవులు ఉంటాయి. ప్రత్యేకించి కళ్ళు అందంగా ఉంటాయని చెప్పవచ్చు. కొందరికి కళ్ళు పెద్దవిగా పై భూమికి ఉంటాయి. మిగిలిన శరీరం సాధారణంగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఈ లగ్నం వారు లావుగా ఉంటారు. ఇక వీరి యొక్క మానసిక స్థితిని పరిశీలిస్తే తొందరగా అర్థం చేసుకోవడం, అందరికీ ఉత్తేజాన్ని ఇవ్వడం, అందరితో కలిసిపోవడం, మంచి మనసు, మార్పులు కోరుకునే వ్యక్తిత్వం, భావ ఉద్రేకాలు ఉంటాయి. ఈ రాశి వారి మానసిక ఒత్తిడులు ఓర్చుకునే వ్యక్తిత్వం ఉన్నప్పటికీ బలహీనులుగా ఉంటారు. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందరికీ తెలియకుండా రహస్యంగా చేయడానికి ఇష్టపడతారు. దివ్యజ్ఞానంపై ఆసక్తి ఉన్నప్పటికీ ప్రేమ విషయంలోనూ ఉత్సాహవంతులై ఉంటారు. భూతదయ, ఆలోచన శక్తి, ఊహలలో జీవిస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి పరిశీలిస్తే, ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే వీరికి ఈ రాశి గుర్తు అయిన చేప లక్షణాలు సంపూర్ణంగా ఉంటాయి. ఎప్పుడూ నిలకడగా ఉండలేరు. ఎప్పుడూ ఏదో పని చేస్తూ కాలం గడుపుతుంటారు. కాలాన్ని పాడు చేయాలంటే ఇష్టం ఉండదు. వీరి ఆలోచనలు రెండు విధాలుగా ఉంటాయి. ఈ విరుద్ధ భావనలతో తరచూ మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటారు. అందులో మిగిలిన జాతకం అనుకూలంగా లేకపోతే ఈ మానసిక ఆందోళనలు అనేక అనారోగ్యాలకు కారణమవుతాయి. వీరు ఎవరికి చెయ్యని స్వభావం కలిగి ఉంటుంది. అయినా వారి గురించి అనేక విధాలుగా ఊహించుకుంటారు. మామూలుగా వీరి ఊహలలో వింత వింత ఆలోచనలతో జీవితాన్ని ఉన్నతంగా చూస్తారు. పరిస్థితులకు తగ్గట్టుగా స్పందించడం, అడిగిన వారికి సహాయ సహకారాలు అందించడంలో వీరు ముందుంటారు. మిత్రులపై ఎక్కువగా నమ్మకం ఉండడం కారణంగా ఒక్కోసారి మోసపోతూ ఉంటారు. అలాగే ఒక్కోసారి మంచివారిని సైతం అనుమానాస్పదమైన దృష్టితో చూస్తారు. ఈ ద్వంద్వ ప్రవృత్తి వీరిని ఖచ్చితమైన అభిప్రాయానికి రానియదు. ఈ కారణంగా వీరు తరచూ ఆందోళనను చెందుతూ ఉంటారు. వీరిని ఇబ్బంది పెట్టే అంశాలలో ముఖ్యమైనది సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ కొంతమేర లభించిన నష్టాన్ని ఇదే విధంగా కలిగిస్తాయి. భూతదయ, భావోద్రేకము, సానుభూతితో కూడిన అమాయకత్వం, ధార్మికమైన బుద్ధి, ఆలోచన శక్తి ఈ రాశి వారికి ఉంటాయి. సర్దుకుపోయే లక్షణం ఈ రాశి వారికి ప్రత్యేకమైన లక్షణం అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారి యొక్క ఆరోగ్యం గురించి పరిశీలిస్తే కాలపురుషాంగాలలో మీనరాశి అరికాళ్ళు, పాదాలను సూచిస్తుంది. అరికాళ్ళను, పాదాలను సూచిస్తుంది. ఈ రాశిలో పుట్టిన వారు సాధారణంగా మంచి ఆరోగ్యవంతులుగానే ఉంటారు. అప్పుడప్పుడు పైత్య దోషాలతో బాధపడుతూ ఉంటారు. కాళ్ళు, పళ్లకు సంబంధించిన రోగాలు, క్షయ వంటి వ్యాధులు వాటికి వీరు గురవుతూ ఉంటారు. ఎడమ కంటికి వ్యాధి, ఇలాంటి వ్యాధులు వస్తాయి. ఇక వీరి యొక్క ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచిస్తే ఈ లగ్నంలో పుట్టిన వారి ఆర్థిక స్థితి ఉన్నతంగానే ఉంటుంది. ఆస్తిపాస్తులు ఉంటాయి. వ్యాపారంలో రాణిస్తారు. మీకు జీవితంపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండడం కారణంగా ఎవరిపైనా కూడా ఆధారపడకుండా ఉండడానికి వృద్ధాప్యంలోనే రక్షణలు, ధనాన్ని వీరు దాచుకుంటారు. వీరు ఏ పని చేసినా నిజాయితీతో చేసేవారు కావడంతో ఆర్థికంగా వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక మీనరాశి వారి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే, అనుకూలతలు ఏంటంటే చక్కగా ఊహను చేయవారు, మంచితనం ఉంటుంది, అతీంద్రమైన బుద్ధి గలవారుగా ఉంటారు, సున్నితంగా ఉంటారు, స్వార్థం అనేది ఉండదు, జ్ఞానం అనేది కలిగి ఉంటారు. ఇక ప్రతికూలత విషయానికి వస్తే పలాయనవాదులు, బలహీనమైన మనసు ఉంటుంది, అతి సున్నితమైన తత్వం కలిగి ఉంటారు, నిరాశావాదులుగా ఉంటారు, బద్ధకస్తులు, పనికిరాని ఆదర్శాలు అనేవి వల్లెవేస్తూ ఉంటారు. ఇవి పూర్తిగా మీనరాశి కానీ మీనలగ్నం వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ. మీనరాశిలో ఉన్న 3 నక్షత్రాలు పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. పూర్వభాద్ర నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి గురువు. నక్షత్ర అధిదేవత అజేక పాదుడు. నక్షత్ర యోని సింహం. ఈ సింహానికి పడని జంతువు ఏదంటే ఏనుగు. కాబట్టి ఏనుగు అంటే భరణి నక్షత్రానికి రేవతి నక్షత్రానికి యోని ఏనుగు. కాబట్టి ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు భరణి నక్షత్రంతో కానీ రేవతి నక్షత్రంతో వారితో కానీ వివాహం అనేది అసలు చేయకూడదు. ఈ నక్షత్ర వృక్షం ఏదంటే బురుగు చెట్టు. వీరు చేయాల్సిన దానం రాగి. రాగి చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి ఇష్టమైన దిశ, అదృష్ట దిశ ఏంటంటే ఈశాన్యము. ఈ నక్షత్ర జాతకుల యొక్క అదృష్టమైన వారము గురువారము. అంటే అదృష్టమైన రత్నము పుష్యరాగము. అదృష్టమైన దుస్తులు బంగారపు రంగు బంగారు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. లక్కీ నెంబర్ 3, 12, 21, 30 తేదీలు లక్కీ నెంబరు. ఇది ఉగ్ర నక్షత్రం. వేద నక్షత్రం ఏంది దీనికి? ఉత్తరా నక్షత్రం. అంటే పూర్వభాద్ర నక్షత్రం వారికి ఉత్తరా నక్షత్రం వారితో వివాహం కూడా అసలు చేయకూడదు. వేద వృక్షము జువ్వి, శత్రు వృక్షము జువ్వి, ఉసరిక, ఇప్ప. ఇక అదృష్ట తేదీలు 3, 12, 21, 30, 4, 13, 22, 31, 5, 14, 23, 9, 18, 27. ఇవి లక్కీ నెంబర్స్. ఇక అదృష్టమైన వారాలు ఆది, గురు, శనివారాలు పై తేదీలతో కలిసి ఉంటే చాలా మంచిదని చెప్పదు. అదృష్టమైన సంవత్సరాలు 3, 12, 21, 30, 39, 48, 57, 66 సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా ఇక మనం పూర్వభాద్ర నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ ఇంకా తెలుసుకోవాలంటే ఇది అధోముఖ నక్షత్రము. దీనికి అధిదేవత అజేక పాదుడు. అంటే మొదటి 3 పాదాలు కుంభరాశిలో ఆఖరి పాదం మీనరాశిలోకి వస్తుంది. అదృష్టమైన దిశలు ఈశాన్యము. అదృష్టమైన వృక్షము బురుగు వృక్షము. అదృష్టమైన సంఖ్యలు 3, 12, 21, 30. వీరు ధరించవలసిన రత్నాను కనక పుష్యరాగం పగడం. గ్రహదశను బట్టి 7.25 క్యారెట్ల బరువు ఉన్న ఉంగరాన్ని రాగి లోహంతో చేసి ఉంగరంలో మంగళవారం సర్వసిద్ధి యోగం ఉన్న సమయంలో కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ ధరించాలి. వీరు చేయవలసిన ఇష్ట దేవత ఆరాధన ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా కానీ, కుబేరుడికి కుబేరుని యొక్క అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి పూజ, విష్ణుమూర్తి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కానీ, అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలన్నీ వస్తాయి. ఉత్తమమైన వివాహ వధూవరులిద్దరిది ఏక నక్షత్రం అయితే వివాహానికి అస్సలు పనికిరాదు. అట్లే భరణి, రోహిణి, హస్త, asleshya, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు గల స్త్రీలతో వివాహం అనేది అసలు చేయకూడదు. అదృష్టమైన వారాలు గురువారం, శుక్రవారం, బుధవారం. ద్వితీయ ప్రాధాన్యతగా ఆదివారాన్ని చెప్తున్నారు. మధురం అంటే స్వీట్ అయితే మీరు చాలా ఇష్టం. కొన్ని గ్రహదశలు అంతగా యోగించినప్పుడు కేవలం చప్పగా ఉండే పదార్థాలు తినడం ద్వారా వీరికి కొంచెం అనుకూలతలు వస్తాయి. అంటే ప్రతికూలతల నుంచి బయటపడతారు. వీరు ఆహారం అందంగా అలంకరిస్తే బాగా ఇష్టపడి తింటారు. కొందరికి సంగీతం వింటూ తినడం ఇష్టము. బీట్రూట్, క్యారెట్ల వంటివి తప్పనిసరిగా వాడడం అనేది చాలా అవసరము. పసుపు, చామంతి, లెమన్ ఎల్లో, బంగారపు రంగు సాంప్రదాయక వస్త్రాలు ధరించాలి. భారీ డిజైన్లు, అద్దాలు వీరికి అంతగా మంచివి కావు. పాంచభౌతిక తత్వాల రీత్యా వాయు వీరిది ఆలోచించి నిర్ణయం చేసే తత్వము కానందున కొన్ని గాలివాటు నిర్ణయాలు అనేవి వీరికి ఉంటాయి. ప్రకృతి భౌతికంగా పొడవైన ఆకృతి గల వీరి ప్రకృతి వీరి మనో లక్ష్యాలను ప్రతిబింబజేస్తుంది ఉంటుంది. అంత తేలికగా లొంగని ప్రకృతి ఉంటుంది. ఇది వీరిది మనుష్య గణం. వేదలు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి హస్తారోహిణి, శ్రవణం, రేవతి, శతభిష నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు చేయకూడదు. ఇక వీరిది గురు నక్షత్రం కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠిస్తే చాలా మంచిదని చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి ఎవరు? శని.
నక్షత్ర అధిదేవత అహిర్బుద్ధుడు. నక్షత్ర యోని గోవు. నక్షత్ర శత్రుయోని ఎవరంటే పులి. కాబట్టి ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి చిత్తా కానీ విశాఖ నక్షత్ర జాతకులతో అసలు వివాహం చేయకూడదు. నక్షత్ర వృక్షం అంటే నింబ అంటే వేప చెట్టు. వేప చెట్టు నక్షత్ర వృక్షం అంటే వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి మంచి ఫలితాలన్నీ వస్తాయి. వీరు చేయాల్సిన దానము రాగి. రాగి దానం చేస్తే చాలా మంచిది. వీరికి అదృష్ట దిశ దక్షిణం. అదృష్టమైన వారము శనివారం. అదృష్టమైన రత్నము నీలం. అదృష్టమైన దుస్తులు నీలం కానీ మబ్బు రంగు కలర్ వస్త్రాలు చాలా బాగుంటాయి. లక్కీ నెంబర్ 8, 17, 26 తేదీలు చాలా మంచిది. ఇది స్థిర నక్షత్రము. వేద నక్షత్రం ఏంటంటే pubba నక్షత్రము. వేద వృక్షము మోదుగ. శత్రు వృక్షము మాలువేము, మారేడు, మోదుగ. అదృష్టమైన తేదీలు 2, 1, 20, 29, 4, 13, 22, 31, 7, 16, 25, 9, 18, 27, 8, 17, 26 తేదీలు లక్కీ నెంబరు. అదృష్టమైన వారాలు ఆది, సోమ, శనివారాలు పై తేదీలతో కలిసి ఉండుట చాలా మేలు అని చెప్తున్నారు. ఇక అదృష్టమైన సంవత్సరాలు వీరికి 8, 17, 26, 35, 44, 53, 62, 71 సంవత్సరాలు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంటే ఏదో ఒక మంచి జరుగుతుంది ఈ సంవత్సరాల్లో. ఇక ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరాల్లోనికి వెళ్తారంటే ఇంకా డీప్గా స్టడీ చేసినట్టయితే ఇది ఊర్ధముఖ నక్షత్రము, సమ నక్షత్రం అని అంటారు. ఇది ఈ నక్షత్రానికి అధిదేవత ఎవరంటే ఆహిర్భోద్యుడు. ఈయన ఈ రాశాధిపతి గురుడు. వీరికి అదృష్టమైన దిశలు దక్షిణం. అదృష్టమైన వృక్షము వేప చెట్టు. అదృష్టమైన సంఖ్యలు 8, 17, 26. వీరు ధరించాల్సింది ఏంటంటే నీలం, రాగి లేదా బంగారం ఉంగరంలో 7.25 క్యారెట్ల పగడాన్ని మంగళవారం నాడు ధరిస్తే చాలా మంచిది. శనివారం నాడు 5.25 క్యారెట్ల నీలం ఇనుప కంకణంలో పొదిగి ఎడమ చేయి మణికట్టుకు ధరించాలి. వీటికి బదులుగా అక్వామెరేడ్, star సఫేర్, జీర్కాన్లను కూడా వీరు ధరించవచ్చు. ఇక వీరు చేయాల్సిన ఇష్టదేవత ఆరాధన అంటే కామధేనువు, దుర్గాదేవి, కాళిక, గౌరీలను కూడా పూజిస్తే చాలా మంచిది. ఇక ఉత్తమ వివాహానికి వస్తే వధూవరులిద్దరిది ఏక నక్షత్రం అయితే వివాహం చేయవచ్చు, దోషం అనేది లేదు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి అశ్విని, కృతిక, మృగశిర, చిత్త, maga, స్వాతి, విశాఖ, పూర్వ భద్ర నక్షత్రాల్లో జన్మించిన స్త్రీలతోని వివాహం అనేది అస్సలు చేయకూడదు. అదృష్టమైన వారాలు శనివారం, మంగళవారం, శుక్రవారం.
ఇక రుచుల విషయానికి వస్తే మిశ్రమ రుచులు ప్రధానంగా వగరు రుచి కానీ ఈ నక్షత్ర జాతకులు పులుపుతో కూడిన తీపి రుచిని ఆస్వాదిస్తారు, ఎక్కువగా తీసుకుంటారు, దేహానికి మేలు చేస్తుంది. ఉదాహరణకు బత్తాయి, మామిడి, నారింజ వంటి పండ్లు బాగా ఉపయోగపడతాయండి. ఇవి తీసుకుంటే చాలా మంచిది. ఆహారం స్వీకరించే సమయంలో ఎటువైపునకు దృష్టి మళ్లించరాదు. నిలువ ఉన్న పదార్థాలు అస్సలు కూడా వీరు తినకూడదు. ప్రోటీన్స్ అధికంగా ఉండే ఆహారం వీరికి నిషిద్ధము. కొవ్వులున్న ఆహార పదార్థాలని కొంచెం మితంగా వాడితే చాలా మంచిది. ఇక దుస్తులు, వీరికి సెంటిమెంట్లు అధికంగా ఉంటాయి కనుక వారి వారి నమ్మకం ప్రకారం దుస్తులు ధరించవచ్చు. ఉదాహరణకు నలుపు రంగు, ఇది వీరికి సెంటిమెంట్ అయితే ధరించవద్దు. కానీ నిజానికి శని ప్రాధాన్య గల నక్షత్రం ఇది, అంటే శనికి నల్ల వస్త్రమే కాబట్టి ఇవి వీరు ధరిస్తూ ఉంటారు. తత్వం, ఆలోచించే అంత నిదానం లేని దూకుడు, ఆలోచన అనేది ఉండదు, దూకుడు తత్వం ఉంటుంది. కాబట్టి వీరు చాలాసార్లు బోలపడుతూ ఉంటారు. మిశ్రమ గుణ ప్రకృతి ఉంటుంది. వీరికి ఏది అధికమైనా వీరిని పట్ట శక్తం అనేది అది కాదు. ఏది ఎక్కువ వచ్చినా కూడా పట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ గణ మనుష్య గణానికి సంబంధించింది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, చిత్తా, ధనిష్ట నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. వీరు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ. మీనరాశిలో ఉన్న మూడవ నక్షత్రం, చివరి నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ నక్షత్రానికి గ్రహ దేవత బుధుడు, నక్షత్ర దేవత పూషుడు, పూషాక్షుడు అంటారు. ఈయన సూర్యుడికి ఉన్న ఇంకొక పేరు పూషాక్షుడు. నక్షత్ర యోని ఏనుగు, శత్రు నక్షత్ర యోని సింహం. అంటే ఇది ధనిష్ట పూర్వభాద్ర నక్షత్రంలో ఉంది కాబట్టి రేవతి నక్షత్రం వారికి ధనిష్ట పూర్వభాద్ర నక్షత్ర జాతకులతో వివాహం అనేది అసలు చేయకూడదు. ఇది దేవగణానికి సంబంధించిన నక్షత్రము. నక్షత్ర వృక్షము పిప్ప చెట్టు. వీరు చేయవలసిన దానం బంగారాన్ని దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. వీరికి ఇష్టమైన దిశ ఉత్తరం, అదృష్టమైన వారము బుధవారం. వీరు ధరించవలసిన అదృష్టమైన రత్నం పచ్చ మరకతం. అదృష్టమైన రంగు దుస్తులు ఆకుపచ్చ రంగు. లక్కీ నెంబర్ 5, 14, 23 తేదీలు. నక్షత్ర స్వభావం అంటే ఇది మృదు నక్షత్రము. వేద నక్షత్రం అంటే రేవతి నక్షత్రం వారికి మఘా నక్షత్రంతో వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షము మర్రి, శత్రు వృక్షము మామిడి, జమ్మి, మర్రి. అదృష్టమైన తేదీలు 2, 11, 20, 29, 5, 14, 23, 7, 16, 25, 9, 18, 27 ఇవి లక్కీ నెంబర్. అదృష్టమైన వారాల కిందికి వస్తే ఆది, మంగళ, బుధ వారాలు. పై తేదీలతో కలిసి ఉండడం అనేది చాలా మేలు చేస్తుంది. అదృష్టమైన సంవత్సరాలు 5, 14, 23, 32, 41, 50, 59, 68 ఈ సంవత్సరాల్లో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంటే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా రేవతి నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరాల్లోకి వెళితే ఇది మృదు నక్షత్రం, తీర్ముఖ నక్షత్రము. అధిదేవతలు అంటే పూష, పూషాఖ్యుడు, పూష అని కూడా ఒకటి, పూష అనే ఒక సూర్యుడు. వీరికి ఉత్తరం, ఉత్తర ఈశాన్యం అనేది అదృష్టమైన దిక్కులు. పిప్ప చెట్టు అదృష్టమైన వృక్షం, పిప్ప చెట్టు. అదృష్టమైన సంఖ్యలు 5, 14, 23. వీరు ధరించవలసింది ఏంటంటే అదృష్టరత్నాలు అంటే జాతి పచ్చ ఉంగరం 7.25 క్యారెట్ల ఉంగరాన్ని లేదా 5.25 క్యారెట్ల పచ్చను చిటికెన వేలికి బుధవారం కానీ మంగళవారం కానీ ధరించాలి. రాశిరీత్యా యోగించాలంటే ఎల్లో సఫైర్ను గురువారం అమృత యోగ గడియలో ధరించాలి. బంగారం లేదా రాగి ఉంగరాల్లోనైనా పై రత్నాలను పొదగాలి, వెండిలో మాత్రం కాదు. ఇష్టదేవత ఆరాధన అంటే శ్రీమన్నారాయణుడు, శనీశ్వరుడు పూజ చేసుకోవాలి. ఈ ఓం నమో నారాయణాయ, ఓం నమో ఓం శం శనే నమః ఈ మంత్రాన్ని కూడా వీరు చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని వీలున్న సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇక ఉత్తమమైన వివాహం, వధూవరులిద్దరూ ఏక నక్షత్రం అయితే వివాహం చేయవచ్చును. కృతిక, మఘ, అశ్విని, ఉత్తర, చిత్త, పునర్వసు, మూల, పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్ర నక్షత్రాలతో జన్మించిన వారితో వివాహం అనేది చాలా మంచిది. అదృష్టమైన వారాలు బుధవారం. వీరు మిశ్రమ రుచులు అనేది ఇష్టపడతారు. ప్రోటీన్లు అధికంగాను, కొవ్వులు, చక్కెరలు తక్కువగాను ఉండే ఆహార పదార్థాలు తింటే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిల్వ పదార్థాలను తినకూడదు. ఈ ఆహార విషయానికి వస్తే ఇంకా చేపలను బాగా ఇష్టపడతారు. ఇంకా మామిడి, ఖర్జూర ఫలాలు, క్యాబేజీ, అల్లము, వెల్లుల్లి, నిమ్మ, మిరియాలు మొదలైనవి బాగా తీసుకోవాలి. ఆహారంలో పీచుగల పదార్థాలు, మొలకెత్తే పదార్థ విత్తనాలను తీసుకోవడం కూడా వీరికి మేలు అనేది కలుగుతుంది. ఈ జాతకులు అంత ఖరీదైన దుస్తులను ధరించడానికి మొగ్గు అనేది ఇష్టపడరు, అంటే ఇష్టపడరు. ఎక్కువగా నేత కలంకారీ వస్త్రాలు ధరించడం, అవి కూడా గ్రీన్ బ్లూ షేడ్లో ఉండేవైతే చాలా శ్రేష్టమని చెప్పవచ్చు. ప్రకృతి సద్గుణవంతమైన ప్రకృతి కనుక కీర్తి ప్రతిష్టలు పొందుతారు వీళ్ళు. గణం అంటే ఇది దేవగణానికి సంబంధించింది. వేదలు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి ఆరుద్ర, స్వాతి, శతభిషం, భరణి, విశాఖ, పురాభద్ర నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో వివాహం అనేది చేయకూడదు. వీరు గ్రహాది మంత్రం ఏంటంటే ఓం బ్రాం బ్రైం బ్రౌం సహ బుధాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.